Hi, hello, namaste. Welcome back to my YouTube channel Veggie Paradise. I am Gajavalli Sai Sahithi. ఈరోజు శ్రావణ మాసం స్పెషల్గా ఐదు ప్రసాదం రెసిపీస్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ ప్రసాదం బెల్లం పొంగల్ ఎలా చేసుకోవాలో చూసిద్దాం రండి. ముందుగా ముప్పావు కప్పు బియ్యము, పావు కప్పు పెసరపప్పును నానబెట్టుకోవాలి. మీకు వీలుంటే ముడి బియ్యం యూజ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక గిన్నెను తీసుకొని అందులో సిక్స్ కప్స్ పాలను పోసుకోవాలి. మీకు వీలుంటే ఇత్తడి గిన్నెను యూజ్ చేయండి, టేస్ట్ చాలా ఎమ్మీగా వస్తుంది ఇత్తడి గిన్నెలో చేసుకుంటే. గిన్నెలో పాలను పోసుకున్న తర్వాత మాత్రమే స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత దానిపై ఒక మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్ మీద పొంగొచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇలా పొంగొచ్చిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత తీసి ముందుగా నానబెట్టుకున్న బియ్యము పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బియ్యము పెసరపప్పును పూర్తిగా ఉడకనివ్వాలి. ఈ విధంగా బియ్యము పెసరపప్పు బాగా ఉడికిన తర్వాత అందులో ఒక కప్పు బెల్లంను వేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బెల్లంని కరిగించుకోవాలి. చూడండి, బెల్లం కరిగే టైంకి పొంగల్ ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు ముందుగా నేతిలో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసుకొని ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే వన్ టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అమృతంలాగా ఉండే బెల్లం పొంగలి రెడీ. దీనిని ఇష్టపడని వారంటూ ఎవ్వరూ ఉండరు. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు రెండవ ప్రసాదం చింతపండు పులిహోర ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని బాగా వాష్ చేసుకొని పది నిమిషాలు నానబెట్టుకొని కొంచెం కొంచెం నీరు చేర్చుకుంటూ చింతపండు గుజ్జుని తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ నూనె వేసుకొని హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన ఆయిల్లో two tablespoons ground nuts వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. అందులో టూ టీ స్పూన్స్ పచ్చిపప్పు, టూ టీ స్పూన్స్ మినప్పప్పు, టూ టీ స్పూన్స్ జీలకర్ర, టూ టీ స్పూన్స్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిన తాలింపులో ఇలా కట్ చేసి పెట్టుకున్న త్రీ ఫోర్ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులో ఇలా కట్ చేసి పెట్టుకున్న రెండు ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత అందులో చిటికెడు మెంతులు, కొంచెం ఇంగువ వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బబుల్స్ రావటం స్టార్ట్ అయిన తర్వాత మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ చింతపండు గుజ్జు దగ్గరికి వచ్చి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో వన్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. చింతపండు గుజ్జు రెడీ అయ్యే వరకు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా కల్లుప్పును వేసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చింతపండు పులుసు ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇలా ఉంది అంటే పులిహోర కోసం చింతపండు పులుసు పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వన్ కప్ రైస్ని చల్లారిన తర్వాత ఇందులో వేసి ప్రతి ఒక్క మెతుక్కి చింతపండు గుజ్జు పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. చిన్న చిన్న వేరియేషన్స్తో పులిహోరని చేసుకుంటూ ఉంటారు. నేను మేం చేసుకునే స్టైల్ పులిహోరని చూపించాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదూ, వెంటనే ట్రై చేయండి. ఇప్పుడు మూడవ ప్రసాదం మినపగారెలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా రెండు గ్లాసుల మినపగుళ్ళని టెన్ టు ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకోవాలి. పొట్టు ఉన్న మినపప్పు కానీ మినపగుళ్ళు కానీ యూస్ చేసుకోవచ్చు. నేను ఈరోజు పొట్టు ఉన్న మినప్పప్పు యూస్ చేస్తున్నాను. ఇలా పొట్టు ఉన్న మినప్పప్పు యూస్ చేయటం వల్ల గారెలు ఎంతో క్రిస్పీగా వస్తాయి. నానబెట్టుకున్న మినపగుళ్ళను వాష్ చేసుకోవాలి. నాలాగా పొట్టు ఉన్న మినప్పప్పు యూస్ చేస్తున్నట్లు అయితే వాష్ చేసుకునేటప్పుడు పొట్టుని పూర్తిగా తీసేయకండి. తరువాత ఒక మిక్సీ జార్ తీసుకొని జాగ్రత్తగా నీరు ఏమాత్రం రాకుండా మినపగుళ్ళను మాత్రమే వేసుకోవాలని గుర్తుంచుకోండి. తరువాత అదే మిక్సీ జార్లో ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి, టేస్ట్కి తగినంత కల్లుప్పును వేసుకొని గారెపిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. నీరు యాడ్ చేసుకున్నారంటే పిండి జావైపోతుందని గుర్తుంచుకోండి. తర్వాత ఆ పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో తురుముకున్న అల్లంని, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకుని, అలానే ఒక టీ స్పూన్ జీలకర్రని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇదే స్టేజ్లో ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ప్రసాదంకి చేస్తున్నాను కాబట్టి ఆనియన్స్ వేయలేదు. ఇలా రెడీ అయిన గారెపిండిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత పిండిలో నుంచి కొంచెం కొంచెం క్వాంటిటీని తీసుకుంటూ పాలిథిన్ కవర్ మీద కానీ చేతి మీద కానీ ఆయిల్ కానీ నీరు కానీ యూస్ చేసి గారెల్ని చేసుకొని నూనెలోకి జాగ్రత్తగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీగా ఉండే మినపగారెలు రెడీ.
ఇప్పుడు నాలుగవ ప్రసాదం కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి.
ముందుగా ఒక గ్లాస్ బియ్యంతో అన్నం సిద్ధం చేసుకోవాలి. అన్నం కుక్ అయిన వెంటనే వేడిగా ఉన్నప్పుడే కొబ్బరి అన్నంని రెడీ చేసుకోవాలి. రెడీగా ఉన్న అన్నంలో నుంచి సగం అన్నంని ఇలా బౌల్లోకి తీసుకొని ఒక లేయర్ లాగా ఫామ్ చేసుకొని దానిలో ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి కొబ్బరి తురుముని వేసుకోవాలి. తరువాత దానిపైన మిగిలిన సగం అన్నంని వేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో టూ టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని మెల్ట్ అయిన తర్వాత అందులో టూ టీ స్పూన్స్ పచ్చిపప్పు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇదే స్టేజ్లో పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో టూ టీ స్పూన్స్ మినప్పప్పు, టూ టీ స్పూన్స్ జీలకర్ర, టూ టీ స్పూన్స్ ఆవాలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇలా కట్ చేసి పెట్టుకున్న రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొన్ని జీడిపప్పును వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తాలింపులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకున్న తరువాత అందులో కొంచెం ఇంగువ వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత పక్కన పెట్టుకున్న అన్నంలో టేస్ట్కి తగినంత సాల్ట్ను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నం మొత్తాన్ని రెడీగా ఉన్న తాలింపులో వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న కొబ్బరన్నం పైన ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉప్పు మిరపకాయలతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరన్నం రెడీ.
ఫైనల్గా ఐదవ ప్రసాదం బొంబాయి రవ్వ కేసరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి.
ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కరిగించుకున్న మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని హీట్ అయిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్లోకి వన్ కప్ బొంబాయి రవ్వ వేసుకొని లో ఫ్లేమ్ మీద three to four minutes fry చేసుకోవాలి. రవ్వ ఫ్రై అయిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఫోర్ కప్స్ వాటర్ని పోసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి చేంజ్ చేసుకొని రవ్వని దగ్గర పడనివ్వాలి. వాటర్ పోసుకున్న తర్వాత రవ్వని కలుపుకుంటూ దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
రవ్వ ఈ కన్సిస్టెన్సీలో ఉందంటే పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. ఇదే టైంలో వన్ కప్ పంచదారను వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్ మీద పంచదార కరిగేంత వరకు ఉంచుకోవాలి. ఇలా పంచదార మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత కుంకుమ పువ్వు వాటర్ కానీ ఎల్లో ఫుడ్ కలర్ కానీ వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని యాలకుల పొడిని వేసుకొని మరొక్కసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉండే బొంబాయి రవ్వ కేసరి రెడీ. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఎంతో టేస్టీగా ఉండే బొంబాయి రవ్వ కేసరి రెడీ అవుతుంది. ఇంతకీ నేను చూపించిన ఐదు ప్రసాదం రెసిపీస్ నచ్చాయా? అయితే ఇంకెందుకు లేటు, వెంటనే ఈ శ్రావణ మాసంలో ట్రై చేసి చూడండి. Stay tuned for more interesting recipes.
Please do watch, like, share, comment and subscribe to my YouTube channel. Thank you for watching. Bye bye.